రావాలే రావాలే, రూపాయికో చీర రావాలమ్మా, రూపాయికో చీర. ఏ ఏడ నడిచికాక చెప్పు, మేము పోతాం మేము పోతాం అనుకునే రమలక్కలు అగో అట్లా అనుకుని పోతేనే ఒక షాప్ అయిన ఈ బాధ వలిగింది. ఏమైంది ఎరికేనా? ఇక మరి షాప్ ఇనాగ్రేషనా లేకపోతే యానివర్సరీ అంటారు కదా, సంవత్సరం అవుతుంది కదా దుకాణం పెట్టి. అగో దుకాణం సంవత్సరం అయింది కదా ఆఫర్ పెడతా చాలా వెరైటీ ఉంటుంది అనుకున్నాడో ఏమో, రూపాయికే చీర అని పెట్టినట్ట. రూపాయికే చీర అన్నాక ఊరుకుంటారు మన అమ్మలక్కలు. ఉద్దుటం ఉరికినా ఉరికినా అనుకోరాదు మందకు మందే. ఇక మందకు మందే పోతే వానికి ఏముంటుంది సందు, కొన్ని ఇచ్చినట్టు ఆఫర్ లేదని షట్టర్ గుంజపోయినట్టు. ఇంకేమున్నది, నువ్వు షట్టర్ ఎట్లా కూస్తావు తాత, ఒక్క రూపాయికి ఇవ్వాల్సిందేని లోలి పెట్టిరు. ఇక ఆయనతో పోలీసు వాళ్ళు వచ్చి రంగంలోకి దిగినాక తాతని ఇక తలంబ్రాలు వేస్తారా ఏం సంగతో కానీ మొత్తానికైతే అబద్ధం చెప్పినావు, ఇట్లా ఒక్క రూపాయికి చీరని ఇవ్వకుండా పోతే ఎట్టా అని అమ్మలక్కలంతా గుంపు గుంపు కలుపులో పోయిన వాళ్ళకైతే ఎక్కువ పోయిరా దుకాణం ముందల. కావాలంటే చూడుర్రి ఖమ్మం భద్రాచలంలో ఎట్లయిందో.
భద్రాచలం పట్నంలో రూపాయికొక చీర అనుడుతోని ఒక రూపాయి చీర కోసం మహిళలందరూ బారులు తీరిండ్రుల చీరల దుకాణం కాడికి. అంబేద్కర్ సెంటర్లున్న ఒక వస్త్ర దుకాణ యజమాని షాపు వార్షికోత్సవ సందర్భంగా ఒక్క రూపాయికి చీరిస్తా అని ఎప్పుడుతోని పొద్దుగాలటి నుంచెల్లే ఇక దుకాణం ఎప్పుడు తెరుస్తారా అని చెప్పి ఎదురు చూసుకుంటా బారులు తీరిండ్రు. గత 2 రోజుల నుంచి చుట్టుపక్కల ఊర్లలో ఒక్క రూపాయికే చీరిస్తామని ఆటోలలో ప్రచారం చేసుడుతోని చీరల కోసము మహిళలు దుకాణం కాడికి ఎగబడ్డారు అనుకో రాదుర్రి. ఆఖరికత్తే ఏమైంది ఇక చూడుండ్రి మీరే ఏమైందో.
పొద్దుట 8ంటికి వచ్చామండి మేము. చీరలు ఇస్తామన్నారు, మరి కూపన్లు తీసుకుని డబ్బులు తీసుకొని కూపన్లు ఇచ్చారు. మరి ఇంతవరకు లేవు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళండి అంటున్నారు. మరి ఎందుకండి ఇక అచ్చిపోతారం నుంచి వచ్చినాం మేము, పొద్దుట వచ్చినాం.
రూపాయి ఆఫరు బోర్డు పెట్టిండు, జనాలు అందరూ వచ్చేటప్పుడు నలుగురు గిరవాటేసిండు, మొత్తం జనం ఎగబడేటోళ్ళు నాకేసి.
ఒక్క రూపాయి కోసం మహిళలు ఒక్కలనొక్కలు నెత్తులు పట్టుకొని కొట్టుకున్నారు. భారీగా గదిలొచ్చిన మహిళలు ఒకటే త్యాప దుకాణంలో కచ్చుడుతోని ఇక బట్టల దుకాణ యజమాని అందరిని బయటకి దోసి దుకాణాన్ని మూసేసిండు. ఇక దుకాణం మూసేసి తెరచుడు లేదని మహిళలు ఆందోళనకు దిగుడుతోని ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడ్డది. దీంతోని పోలీసులు అక్కడికి ఏరుకొని ఇక బట్టల దుకాణ యజమానిని అదుపులకు తీసుకున్నారు.